శ్రీమంతం మంచిగా చేద్దాం అనుకున్నా, శ్రీమంతం మంచిగా చేద్దాం అనుకున్నా. మళ్ళీ హాస్పిటల్కి అటు ఇటు తిరుగుడికి శ్రీమంతం కథ ఎటవుతుంది మనకు అర్థమవుతలేదు.
హాయ్ ఫ్రెండ్, చాలామంది అడుగుతున్నారు గురువుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా పరిష్కారం దొరుకుతుందండి. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం తెప్పించుకొని నిరుత్సాహపడుతున్నారా? అలా ఏం నిరుత్సాహపడకండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే వార్త మీకు శుభవార్త కావచ్చు. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు శివరామరాజు గారు అయితే జ్యోతిష్యం చెప్తున్నారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, లైక్ విద్యా సమస్యలు కానీ, వైద్య సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్యలో గొడవలు కానీ, స్త్రీ పురుష వశీకరణ సమస్యలు కానీ, విదేశీ ప్రయాణంలో ఉన్న సమస్యలు కానీ, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా గురుగారిని అయితే సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఇలా సెల్ నెంబర్ వచ్చేసి double nine eight nine double one three two three జీరోకి కాల్ చేసి మీ సమస్యలు చెప్పండి, పరిష్కారాన్ని తెలుసుకోండి.
కొంచెమైనా సిగ్గుండాలి నీకు. అప్పుడు చెప్పిన ఈ పది పదకొండున్నరకు ఎవడు ఉంటాడు? టైం ఎంత అవుతుంది? అమ్మ బాంచత్, అమ్మ బాంచత్. పదకొండు యాభై నిమిషాలకు ఎవరు ఉంటారు? అప్పుడే చెప్పిన అమ్మా. చూడండి ఫ్రెండ్స్, నేను అప్పుడే ఆరు గంటలకు ఏడు గంటలకు తల నొత్తుంది నాకు, తల కాదు కడుపు నొత్తుంది నాకు, పోదాం పోదాం నత్తుంది అని అంటే పోదాం పా హాస్పిటల్ పోదాం పా హాస్పిటల్ పోదాం పా అంటే అద్దు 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 అని అన్నది. ఇప్పుడు చూడు కడుపు నొత్తుంది, మళ్ళీ నాకు చెప్పకుండా ఎడుతుంది ఒకతే. అట్లా అంటే దానికి లేచిన ఇప్పుడు నా కళ్ళు చూడు ఆరామ్సే నిద్రపోయినా నేనైతే. బాగా నొత్తుందా? మరి అప్పుడే అప్పుడే చెప్పినా కానీ నీకు ఎందుకంత పిచ్చి పిచ్చి చేస్తావు మరి? బాగా నొత్తుందా? మరి అప్పుడు మరి అప్పుడు చెప్పినా కదా పోదామని. నాకు ఇగో గిది పోదాం పోదాందా అంటే అప్పుడేమో పోదు. ఇప్పుడు టైము పన్నెండు అవుతుంది. పన్నెండు గంటలకు పదకొండు యాభై తొమ్మిది గంటలకు అంటే పన్నెండు ఎవ్వరు ఉంటారు? ఈ రాత్రిపూట పోతే మంచిదో చెడ్డదో. అమ్మ ఫోన్ చేయాలా?
మా అన్న వాళ్ళు ఏమో పనికి పోయిర్రు, మా అమ్మ ఏమో అక్కడ ఉంటుంది, మా పెద్దన్న చే అమ్మకి ఇస్తా. ఇట్లా లేదు జాను, హాస్పిటల్కి అప్పుడు పోతే మంచిగా ఉంటుండేగా, ఇప్పుడు అమ్మకి డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. ఆగో. నాకు ఇయ్యో మీరు ఇట్లా చేయకండి ఫ్రెండ్స్. హలో హలో అమ్మా,
హలో. ఆ, ఆ.
అయ్యో జానుకు కడుపు నొత్తుందని ఏడుతుందమ్మా.
అయ్యో అయ్యో, ఇప్పుడు ఎట్లరా? టైం ఎంత అవుతుంది?
పన్నెండు అవుతుంది, ఫిక్స్ పన్నెండు అవుతుంది.
ఏం చేస్తావు?
దామ్మా నువ్వు, నాకు అంత నాకు భయం భయం అవుతుంది. అప్పుడే గమ్ పొద్దున ఆరు గంటలకు ఏడు గంటలకు నత్తుంది అన్నప్పుడే పోదందా పోదందా అంటే విన్నదా?
ఇప్పుడు ఎట్లంటే వస్తాయి? పన్నెండు గంటలకు ఏ దుకాణం ఉంటుంది? ఏ డాక్టర్లు ఉంటారా ఇప్పుడు?
ఏమో నువ్వైతే దా ఇక్కడికి రా, నాకు భయం భయం అవుతుంది.
సరే సరే.
జల్ది రామా.
ఆ.
మా దేవుడా తండ్రి శివయ్య, నాకైతే భయం అవుతుంది. అవ్వ చీకటి మొత్తం. లేవు లేవు. అమ్మో బయట చూడుర్రి ఎంత భయంకరంగా ఉందో. నాకైతే గిట్ట అమ్మో కుక్కలు కూడా మొత్తుకుంటున్నాయి. అప్పటి నుంచి చెప్తే ఇది వినది. ఓయమ్మ ఓయమ్మ. దేవుడా. దగ్గకు, దగ్గితే ఇంకెక్కువ నత్తది. ఇక్కడ ఏ ప్లేస్లో నత్తుంది? నాకు కోపం భయం రెండు. అప్పుడే చెప్పిన పోదంపా పోదంపా అంటే వింటావా? భర్తల మాట అమ్మ వచ్చింది, ఆమె వస్తున్నా. మరి ఎట్లా ఏం చేద్దాం?
ఎట్లా అంటే
అప్పుడు అప్పుడు చెప్పినాము.
ఏమైంది ఇప్పుడు టైం చూస్తే ఇంత టైం అయ్యే. ఈ టైంకి ఇప్పుడు ఎటంటే పోదాం?
ఫోన్ ఫోన్ చేయనా?
ఆర్ఎంపీ డాక్టరే ఉండడు ఇప్పుడు. ఏంది విడి తెత్తురుగా, ఏంది విడి తెత్తురుగా.
కాదు, ఏ నేను ప్రాంక్ వీడియో కానీ ఏమనుకోకు, నిజంగానే అంట. ఆహా, వీడియో అర్థం కావాలి కదా వాళ్ళకు కూడా.
మరి ఇప్పుడు ఎట్లా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఏమో తీసుకుపోవచ్చు
ఫోన్ చేయాలి వాళ్ళకి మరి?
ఆ పెద్ద మేడానికి.
చేయాలా?
మరి ఎట్లా అట్లా వస్తుందంటే నయ్యద్దు కదా అట్లా. కొద్దిగా కొద్దిగా జిట్టు తీద్దామా, కొద్దిగా కొద్దిగా జిట్టు తీద్దామా?
నువ్వు నువ్వు జిట్టి నేను చేస్తా మరి నేను ఒకసారి అయితే.
ఆగు జిట్టు తీస్తే మంచిగా అయితే అవుతుంది.
ఇక మా అమ్మ అయితే ఏమన్నా మీద తగిలితే కానీ ఏమన్నా అయితే ఇట్లా తీస్తుంది మా అమ్మ. అసలు నేను మేడంకి ఫోన్ చేస్తా మరి.
ఆగురా
చేస్తా అమ్మా, ఎందుకైనా మంచిది.
సరే మరి జిట్టు తీసినా కదా అల్క అయితే అలుతుందని అనుకుంటున్నా. జిట్టు తీసినా కదా కొంచెం అల్కగా మంచిగా అయితే ఎందుకైనా మంచిది.
ఏ అది అదే ఇది ఉండాలి, మళ్ళీ ఏమన్నా అయితే ఎట్లా చేయాలా? మరి ఏం చేద్దాం? నీ చోటుకి అంత బాగుంది. ఇదే ఇదే నెంబర్గా ఏంది ఇంక టైంలో లేవాడతారంటావా? Nine five seven three one zero eight zero.
Hello చెప్పండి సార్ చెప్పండి సార్.
Hello hello అయితే మా వైఫ్ ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్. అయితే కొంచెం స్టమక్ పెయిన్ వస్తుందంట.
నైన్ మంత్సా?
ఏ ఫైవ్ ఫైవ్
ఫైవ్ మంత్స్
ఎట్లా మరి?
లోకలేనా?
ఏ కాదు, ఇటు మాదాపూర్కి.
రండి మరి. బాగా ఎక్కువ ఉందా నొప్పి?
ఏ నార్మల్గానే. అంత అంత బాగుందా? కొంచెం అంట, నార్మల్ కంటే కొంచెం ఎక్కువ. అయితే మీరు కొంచెం ఈ గ్రీన్ కలర్ టాబ్లెట్ ఇచ్చిర్రు కదా మేడం, స్టమక్ పెయిన్ వస్తే అది వేసుకోమన్నది, వేసుకోవచ్చా?
వేసుకోండి, వేసుకోమంటే వేసుకోండి. గ్రీన్ కలర్ టాబ్లెట్ స్టమక్ పెయిన్కేనా?
అదే గ్రీన్ కలర్ స్టమక్ పెయిన్కే ఇచ్చింది మేడం.
వేసుకోండి ఇంకా.
రేపు మార్నింగ్ రావచ్చు. ఇప్పుడు ఇప్పుడు టాబ్లెట్ అయితే వేసి చూపిస్తాము. హలో, టాబ్లెట్ వేసి చూస్తాము. ఒకవేళ ఓకే అయితే ఫైన్, లేదంటే హెవీగా ఉంటే తీసుకొని వస్తాము.
ఓకే ఓకే
ఓకేనా?
Okay okay.
ఒకటి ఆ గ్రీన్ కలర్ టాబ్లెట్ వేస్తే ఏం కాదుగా. ఆ గ్రీన్ కలర్ టాబ్లెట్ అంటే వేసుకో. ఇక ఇట్లా నెంబర్లు ఉంటే దేనికన్నా పనికి వస్తుంది.
పనికొస్తుంది.
నోరు తెరు, ఆ టాబ్లెట్ ఇచ్చి. అయ్యో మళ్ళీ టాబ్లెట్ ఏమైనా వేసుకోలేదు ఏమంటారని. ఇగో అమ్మ నువ్వు విన్నావు పండుకో అమ్మ.
ఏం మళ్ళీ ఫోన్ చేస్తే అత్త.
కాదు రాంగ పోంగ
పిల్లలు భయపడతారు ఏం కత్తి మళ్ళీ ఫోన్ చేస్తే నేను ఐదు నిమిషాలు వస్తా.
అట్లనే అవుతుందా?
ఒక ఐదు పది నిమిషాల దాకా ఇడు, తక్కువ అయితే ఓకే, తక్కువ కాకపోతే నాకు ఫోన్ చేయి, పోయేద్దాం.
సరే.
భయపడకు, భయపడే అవసరం లేదు. ఎందుకంటే కడుపు నత్తాయి కామన్ అది. ప్రెగ్నెంట్ ఉన్నావంటే ఇక ఏదో ఒకటి నత్తనే ఉంటుంది. ఎంత ఫుడ్ ఎక్కువైనా నత్తది, లేకపోతే తినే వస్తువులు తినైనా నత్తది.
నాకు అర్థమైంది, పానీపూరి పానీపూరి తినడం వల్ల. ఇగో పది రూపాయల పూరే తినమన్నా నేను.
అని చెప్పు.
పది రూపాయలు ఓన్లీ, దాదాపుగా ఐదు రోజుల నుంచి పది రోజుల నుంచి అంటుందని ఓన్లీ పది రూపాయల పానీపూరి తినన్నా. అయ్యో అంతమంది ముంగడ ముప్పై రూపాయల పానీపూరి తిన్నది. నేను ఆడ గొడవ చేస్తుందా ఇక? ముప్పై రూపాయల పానీపూరి తిన్నది, మళ్ళీ కట్లెట్ తిన్నది. దాని ప్రాబ్లమే కావచ్చు ఇది.
అట్లా అది పప్పు ఎట్లుంటుంది మందగియ్యదా? పప్పు సార కూర కడుపు మందగిస్తుంది. అందుకని చెప్తలేనా పడని వస్తువులు ఉంటే కడుపు నొత్తదని, అదే ప్రాబ్లం.
అదే కొంచెం పులుపు పులుపు ఉంటుంది కదా,
ఏం కాదు, ఇప్పుడు గోలేసుకున్నావు కదా.
ఇది దానివల్ల నీ ప్రాబ్లం. అర్థమైందా? ఇప్పుడన్నా కొంచెం అర్థం చేసుకొని పానీపూరులు, బిర్యానీలు, లట్టుది పొట్టుది బంద్ చేయి.
ఎందుకంటే సడి మనిషి కాదు కదా, సడి మనిషి అయితే అన్ని పడతాయి. కానీ ఇలాంటి ప్రెగ్నెంట్ టైంలో పడరని వస్తువులు అనేది తింటే కడుపు నొత్తది, పొత్తి కడుపు నొత్తది, ఆయాసం అవుతుంది, మనకి ఏదో ఏదో అనిపిస్తుంది. అటువంటప్పుడు కొంచెం అన్నీ చూసుకుంటూ కంట్రోల్ తినాలి. ఏం కత్తి గోలేసుకున్న కంట్రోల్ అవుతుంది.
సరే నువ్వు ఇక
నాకు నిద్ర బాగా వస్తుంది. మనకి ఇంత పన్నెండు గంటలకు ఫోన్ వచ్చేవరకు నా పానం జల్లు అన్నది.
కాదు, నేను ఏడు గంటలకు నత్తున్నప్పుడు పోదాంపా పోదాంపా అంటే.
అప్పుడే వస్తే అయిపోవు కదా, గీ టైం దాకా ఎత్తిరి పోంగ మంచిదే చెడ్డదా, చిన్న పిల్లలు పట్టుకొని పోతే ఏం కాదు, ఏమన్నా అయితే ఏం కాదు కానీ పండుకో ఇక.
సరే మరి ఫోన్ చేస్తా.
ఒకవేళ ఆయాసంగా బాగా అనిపిస్తే చెయ్యి, పట్టుకొని పోదాం, బండి అయితే ఉండనే ఉండే.
సరే పడుకో పడుకో పోయి జాగ్రత్త. రావాలా మరి ఆడదాకా?
ఏ వద్దు,
సరే మరి నేనైతే ఫోన్ చేస్తా.
చెయ్యి, చేయకుంటే ఏం కాదు ఏం కాదు అనుకుంటుండకు.
సరే. నాకైతే భయం అవుతుంది, మా అమ్మకి ఎంత ధైర్యం చూడు. ఇప్పుడైతే బెటరేనా?
కొంచెం బెటర్.
శ్రీమంతం మంచి చేద్దాం అనుకున్నా, శ్రీమంతం మంచి చేద్దాం అనుకున్నా. టెన్షన్ మళ్ళా ఏమైందో ఏమో ఏమైందేమో, మళ్ళీ హాస్పిటల్కి అటు ఇటు తిరుగుడికి శ్రీమంతం కథ ఎటవుతుంది మనకు అర్థమవుతలేదు.
రేపైతే హాస్పిటల్ పోతాం, ఎందుకైనా మంచిదే, చెప్పలేం కదా. హాస్పిటల్ పోవాలి రేపు, హాస్పిటల్ వెళ్తాం, అది కూడా పెడతాను చూడండి. అంటే మొన్ననే పోయినప్పుడు బ్లడ్ లేదన్నారు. బ్లడ్ లేకపోవడం వల్ల కూడా కొంచెం వీక్ ఉంటుంది, పెయిన్స్ కూడా వస్తాయి కదా. బ్లడ్ ఉంటే ఆల్మోస్ట్ కూడా పండ్లు కూడా తెచ్చిపెట్టిన, తింటుంది మంచిగానే. బ్లడ్ పెరిగిందో ఏమో రేపు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఓకే మరి మేము పడుకుంటాం, పడుకుంటాం రేపు మార్నింగ్ వెళ్తాం. ఇప్పుడైతే ఓకేగా, అప్పటికి ఇప్పటికి ఓకేగా. ఓకే మేము రేపు మార్నింగ్ పోతాం. లక్కీలీ జాను ఆ టాబ్లెట్ వేసుకున్నాక నిన్న నైటు కొంచెం క్యూర్ క్యూర్ అయిపోయింది, తగ్గింది. ఎందుకైనా మంచిదే ఈరోజు కొంచెం అంటే కొంచెం పెయిన్ ఉందంట, ఎందుకైనా మంచిదే పోము అని అనుకున్నా. మళ్ళీ ఎందుకైనా మంచిదే పోవాలి, ఏమన్నా బయట పడతాయి కదా మంచిది చెడ్డదని హాస్పిటల్ అయితే వెళ్తున్నాం. పాపని మా అమ్మకి పెట్టి మా అమ్మకి ఇచ్చేసి హాస్పిటల్ అయితే వెళ్తాం. ఇక డాక్టర్లు ఏం చెప్తారో చూద్దాం. నాకైతే కొంచెం టెన్షన్ అవుతుంది, ఎందుకంటే ఒక ఎన్ని రోజులే వార వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ నుంచి ఇట్లా ఈడ పొట్ట కింద నరాలు గుంజినట్టు అవుతాయంట. కొంచెం నాకు భయమే అవుతుంది. ఆడికి వెళ్ళినాక డాక్టర్లకు చూపిస్తే వాళ్ళు ఏం చెప్తారో అనేది మీకు చెప్తాను, ఓకేనా? ఇక మేమైతే హాస్పిటల్ పోతున్నాం. ఎన్నిసార్లు ఓడి అవుతుందేమో ఈ ప్రెగ్నెంట్ అయిన నుంచి, ఇప్పటికే మస్తు సార్లు పోయినాము, కానీ తప్పదు ఇక పోవాలి కదా. ఎక్కు అడగలుగుదాం. ఇక హాస్పిటల్ అయితే వచ్చేసినాము. మేడం మంచిగా వీడియో తీయనిస్తే బాగుంటుండే, వీళ్ళు తీయ తీయించని తీయనియ్యరు. హైదరాబాద్లో అయితే మంచిగా తీసుకున్న మేడం, అక్కడ వీళ్ళ వీళ్ళ మండలంలో ఉన్న మేడం అయితే మంచిగా తీసుకొని ఇస్తుండే, వీళ్ళైతే తీసుకొని ఇయ్యరు. అడుగుతా తీసుకోవాలా దాన్ని మళ్ళీ ఒకసారి చూద్దాం.
అట్ట అంటారు.
ఎవరికి ఎవరికి స్కాన్ చేయాలి, ఎవరికి వేయాలి? అన్ని టెస్టులు అయితే అయిపోయినాయి. వీడియో తీద్దాం అనుకున్నా, అడుగు అడుగుదాం అనుకున్నా, కొంచెం సిగ్గు అనిపించింది. ఫస్ట్ సారి అడిగితేనే వద్దు అని అన్నది, మళ్ళీ అడిగితే మళ్ళీ ఏమన్నా ప్రాబ్ అంటే మళ్ళీ ఏమన్నా అంటే ముఖం మీద మంచి అనిపించదని అడగలేదు. ఇక అన్ని టెస్టులు అయితే అయిపోయినాయి, రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. ఏం చెప్పిర్రు అన్నది ఇంటికి వెళ్ళినాక చెప్తా. ఈరోజు వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది.
చెయ్యి బాగా నొస్తుంది.
అది బ్లడ్ తీసిర్రు కదా. ఇంటికి వెళ్తున్నాం. జానీ పాప బాగా ఏడుతుందంట. ఇంటికి వెళ్ళినాక రిపోర్ట్స్ గురించి చెప్తా.
అమ్మ కొంచెం ఒక్క టెన్ మినిట్స్ అయితే నానిపోతుంటిమి. అనుకోకుండా ఇక్కడ ఒకటి దొరికింది, ఇక్కడికి వచ్చి కూర్చున్నాం, నిల్చున్నామా చలి పెడుతుంది, వర్షం మస్తు పెడుతుంది ఇక.
పెడుతుంది.
అమ్మయ్య ఇక జస్ట్ ఇప్పుడే వచ్చేసినాము, మొత్తం నానినాము. అంటే ఏమైందంటే వర్షం కొంచెం చినుకులు చినుకులు పడుతుంది, ఆగుతామని అనుకున్నాము, మళ్ళీ ఇంకెక్కువ అవుతుందేమో ఇటు ఉండడు అవుతుందని వచ్చేసినాము. వచ్చేసినాక ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి మొత్తం వర్షమే తగ్గిపోయింది. ఇక ఫైనల్లీ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. వెళ్ళినాక తర్వాత మేడం జాని లోపలికి తీసుకుపోయింది. తీసుకుపోయినాక చెక్ చేసింది.
చెక్ చేసింది.
చెక్ చేసినాక మేడం పాప ఎట్లుందంటే మేడం చెక్ చేసి, అమ్మ పాప ఉన్న దానికంటే కొంచెం వీక్ ఉన్నది, నువ్వు మంచిగా తినాలి, ఫ్రూట్స్, అంజీర్, ఏమో డేట్స్ అని అన్నది, dry fruits, dates, బెల్లము, ఇంకా పల్లీలు, ఇంకా దంచుకొని తిను అని చెప్పింది.
dry fruits, బెల్లము మళ్ళీ దంచుకొని తినమని.
చెప్పినాక మేడం నిన్న నైట్కి ఇట్లా అయింది జానుకి అని చెప్తే, ఏమన్నా జంక్ ఫుడ్స్ నిన్న నైట్ ఏమన్నా తిన్నావా అని, నిన్న ఇట్లా ఏమన్నా ఏం కూర అని అన్నది.
టెస్ట్.
అన్నాక మేడం చిక్కుడుకాయ కూర అని చెప్పినాం. బయట ఫుడ్ ఏమన్నా తిన్నదా అంటే తను తను చెప్పు చెప్పకనని సైగ చేస్తుంది నాకు ఆడ.
పానీపూరి
మేడం పానీపూరి తిన్నది, కట్లెట్ తిన్నది అన్న. అన్నాక పేరు ఇచ్చింది. అమ్మ ఈ టైంలో అటువంటి ఫుడ్స్ అవాయిడ్ చేసేసుకోవాలమ్మా, మీ గురించే కదా అది, అటువంటి తింటే
అవి అవాయిడ్ చేసుకొని ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్ బాగా తినండి అని.
ఇంకా దాని బదులు అవే దానికి పెట్టే పైసలు ఫ్రూట్స్ కొనుక్కొచ్చుకొని ఫ్రూట్స్ తినండి, కొంచెం బ్లడ్ వస్తుంది అని చెప్పింది. ఇంకేమైనా అనిపించిందా అంటే ఇట్లా కింద కొంచెం నరాలు లాగినట్టు అనిపించింది అంటే నీకు అదే ప్రాబ్లము, ఆ జంక్ ఫుడ్ కొంచెం డైజెస్ట్ కాలేదు నీకు అని చెప్పింది. నువ్వు అటువంటి ఫుడ్స్ తినకమ్మా డెలివరీ అయ్యేదాకా, అసలు అటువంటి మానేసేయండి అని చెప్పింది మేడం అయితే. మళ్ళీ తర్వాత టెస్టులు రాసిస్తాని టెస్టులు రాసిచ్చింది. ఏమో ఏమేమో టెస్టులు రాసిచ్చింది, నాకైతే తెలియదు ఇది. చూడండి ఇవి ఏం టెస్టులు నాకు తెలియదు, ఇవి టెస్టులు రాసిచ్చింది.
చదువు చదువు.
ఇవేంటియో
సీరం క్రియేటిన్ అంట, సీరం బిలిరుబిన్, బ్లడ్ యూరియా.
ఇవి, అవి ఏంటి బ్లడ్ టెస్ట్కి సంబంధించినవి అవి కావచ్చు. మేడం చూసి ఏమన్నదంటే కొంచెం బ్లడ్ తక్కువ ఉంది, ఫ్రూట్స్ బాగా తిను, ఈ టైంలో నీకు సెకండ్ డెలివరీకి ఫస్ట్ డెలివరీకి ఉన్నదానికంటే కొంచెం ఎక్కువ బ్లడ్ ఉండాలి, బాగా అవసరము అని అన్నది. నువ్వు నీ అని నేనే చెప్పాలా, నువ్వు చెప్పుకోవా, ఏం చెప్తున్నావు ఇవి?
అదేంటిదని నేనే నేనేం చెప్పాలి మొత్తం నువ్వే చెప్పినాక.
అండ్ నీకు ఇది అలవాట్లేదు ఇక, ఇక బ్లడ్ ఎక్కువ ఉండాలి.
బ్లడ్ తక్కువ ఉంది నాకు. అప్పుడు టెన్ ఉండే, అప్పుడే ఇట్లా ఎట్లా తక్కువైంది అని తిట్టింది మేడం.
అమ్మ టెన్ ఉన్న బ్లడ్ ఎయిట్కి ఎట్లా వచ్చింది,
ఇగో టెన్ ఇక్కడ, ఇందులో ఎయిట్ అని ఉంది.
టెన్ ఉన్న బ్లడ్ ఎయిట్కి ఎట్లా వచ్చింది అనుకుంటా మేడం బెదిరించింది, బాగా తిను అన్నది.
బాగా తినాలి.
మళ్ళీ మాకు సిక్స్టీన్ డేట్కి మళ్ళీ హాస్పిటల్కి వస్తే టీఫా స్కానింగ్ తీస్తాము అని చెప్పింది మేడము.
టీఫా స్కానింగ్ చేస్తాము అందులో ఇప్పుడు
మేడం ఇప్పుడే తీయండి అంటే ఇప్పుడు మీకు ఫైవ్ మంత్స్ పడి ఒక వన్ వీక్ అవుతుంది కదా, ఒక ట్వంటీ వీక్స్ కానీ ట్వంటీ వీక్స్లో మంచిగా ఏర్పడతాయి అవయవాలన్నీ అని చెప్పింది మేడం అయితే. సో అందుకే వచ్చేసినాం అన్నమాట. ఇంకా సిక్స్టీన్ డేట్కి అయితే పోతాము.
ఇగో చెప్పుర్రి చెప్పుర్రి అని అంటుండు, నన్ను చెప్పనిత్తలేడు మళ్ళా.
నువ్వు మరి బాగా లేట్ చేస్తున్నావు అంటే శ్రీ బ్రో ఏమైంది బ్రో మరి శ్రీమంతం గట్లెందుకు పెట్టినావు బ్రో అంటారేమో.
లేట్ ఏం చేస్తలే నేను. నాకు
అంటే మేము ఏమనుకున్నామంటే నిన్న బుధవారం కదా, ఈరోజు గురువారము, మేము ఈరోజు శ్రీమంతం చేసుకునేటోళ్ళము.
ఈరోజు సూర్య సీమంతము
అయితే ఏమైందంటే అమ్మని అడిగితే అమ్మ గిట్ల గిట్ల ఎట్లమ్మా అంటే మళ్ళా గురువారం చేసుకుందాము, ఈరోజు రేపు వద్దు కానీ మళ్ళా గురువారం చేసుకుందాం రా, ఎందుకైనా మంచిదే, ఫస్ట్ అయితే హాస్పిటల్కో అట్లా కడుపున హాస్పిటల్లో చూపించాలంట కదా, ఇప్పుడు కా ఇప్పుడు ఏంటి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు కొంచెం మంచిగా ఉంటలేదు కదా, ఎందుకైనా మంచిదే పో, తర్వాత మంచిగా ఉంటే తర్వాత తీసుకుందాం కానీ శ్రీమంతం అని అంటే ఈ ఈరోజు చేసుకునే శ్రీమంతం నెక్స్ట్ గురువారం అంటే పన్నెండో తారీఖు చేసుకుంటున్నాం అన్నమాట శ్రీమంతం.
చేసుకుంటాం.
ఇక మేడం ఏమన్నదంటే మంచిగా ఫుడ్ తీసుకో, మంచిగా ఫుడ్ తిను, ఎటువంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకు, అంత మంచిగా ఉంటుంది, కానీ తినే ఫుడ్ ఇంత తినదంటే ఇంత తిను అని చెప్పింది.
వాకింగ్ చేయాలి చెప్పింది.
అంతేనా?
అంతే.
నాకైతే నిన్నైతే చబడ్డది
నిజంగా బాగా పెయిన్ వచ్చింది. అందుకే నార్మల్గా పెయిన్స్ వస్తే పె పెయిన్స్ వస్తే ఓపిక పట్టుకుంటా తెలుసుగా, బాగా పెయిన్ వచ్చింది కాబట్టి.
పానీపూరి మహిమ అది. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ మీకు చెప్పేది ఏంటంటే, ఏమన్నా కొంచెం స్టమక్ పెయిన్ అనిపిస్తున్నప్పుడు హస్బెండ్స్ కానీ ఇంట్లో అత్తమ్మ కానీ పో పో అన్నప్పుడు పోవాలి. అద్దు అద్దు మంచిగా ఉంది మంచిగా ఉంది అని అనొద్దు, ఎందుకైనా మంచిదే. ఇది నిన్న అట్లనే చేసింది, ఆరు గంటలకు ఏడు గంటలకు కడుపునైతే పోదాం పాయ అంటే అద్దు మంచిగా ఉంది మంచిగా ఉంది అన్నది, నైట్ చుక్కలు చూసింది. ఎగ్జాక్ట్ పన్నెండు అవుతుంది. ఇక మా అమ్మ జిట్టు తీసేసింది, ఆ టాబ్లెట్ వేసుకుని దానివల్ల కొంచెం క్యూర్ అయిపోయింది. మళ్ళీ గ్రీన్ టాబ్లెట్ కూడా ఇచ్చింది మేడము.
అవును.
మళ్ళీ స్టమక్ పెయిన్స్ వస్తాయి ఉంటుంది, స్టమక్ పెయిన్స్ వస్తే మళ్ళీ గ్రీన్ టాబ్లెట్ వేసుకో, బయట ఫుడ్ తినకమ్మని చెప్తే ఓకే మేడం అని వచ్చినాము.
టాబ్లెట్స్ ఏడ పెట్టినావు? ఇంట్లోనే.
మళ్ళీ సిక్స్టీన్ డేట్కి వెళ్ళాలి టీఫా స్కానింగ్ గురించి, ఓకేనా? Love you all, bye. మళ్ళీ శ్రీమంతం రోజు కలుస్తాం, బాయ్. మళ్ళీ శ్రీమంతం రోజు కలుస్తాం, ఓకేనా?
ఓకే.
<laughs>